ఆరోగ్యం అంటే నాచురల్ ఫుడ్ నేచర్ మంత్ర ఇప్పుడే మీ ఇంటికి తెచ్చుకోండి నీలో ఏదో ఆటోమేటిక్ మిషన్ ఉంది నేనేం చెయ్యకుండా మాట్లాడకుండా అన్ని నువ్వే చేసేస్తే ఇంకా నా టాలెంట్ ఎలా తెలుస్తుంది నేను నీతో ప్రోగ్రామ్స్ ఎలా ఇస్తాను అందుకే నీ లోపల ఉన్న ఆటోమేటిక్ మిషన్ పీకేస్తాను సూపర్ ఎంతైనా అమెరికా వాడు చాలా గొప్పడు మన నాళ్ళు ఇంకా అడుగునే బొమ్మనే సరిగ్గా తయారు చేయలేదు వాడప్పుడే మాట్లాడే బొమ్మనే తయారు చేశాడు నేను బొమ్మని కాదు గంగారాం నీకు మాట్లాడటమే కాదు నడవడం కూడా వచ్చా అమ్మా బొమ్మ నడుస్తుందే అమ్మా నడుస్తుంది ఏమిటండి అరుపులు బొమ్మ నడుస్తుందే చూడు రేయ్ రాంబాబు నీకు రాను రాను పిచ్చి పట్టు ఏంటి ముందు మాట్లాడింది నడిచింది కూడా రాంబాబు పగలంతా నీ గోల్తోనే సరిపోయింది రాత్రిపూట మనశాంతిగా పొడుకోని అబ్బా నేను చెప్పేది నిజమమ్మా నా మాట నమ్ము ఈ విషయం వెంటనే సోమేవాళ్ళకి చెప్పాను

నాతో మాట్లాడినట్టు మా అమ్మతో మాట్లాడుండొచ్చు కదా నాకు తిట్లు తప్పేవి ఇప్పుడు మాట్లాడు పట్ మాట్లాడు ఆడపిల్లలా మాట్లాడుతున్నావు నీకు మీ మిక్రీ కూడా వచ్చా ఎందుకు పిలిచావు నేను ఎవరో ఓ లక్ష్మి అది ఫిగర్ కాదు నా లవర్ లక్ష్మి అవును నువ్వేంటి అడుక్కు తినేదల్ల చేతుల చెప్పా గోరింటాకు నీకోసం తెచ్చాను చేయి అది ఆడాలు పెట్టుకుంటారు మగాళ్ళు పెట్టుకుంటారా ఎన్నో మగాడని ఎవరన్నా రాంబాంటి నన్ను ఆడంగ నిన్ను నీకంత సీను లేదు గాని వెళ్ళి కోరింటాకు పెట్టించుకో అదే కొమ్మగారు అది పెట్టి నువ్వు రారా బాబు వచ్చి చెప్తా చెప్పు ఈ గోవిందాకు మందారంలా పండిందనుకో అమ్మాయిలకైతే మంచి మొగుడు వస్తాడు మరి అబ్బాయిలకైతే మంచి పెళ్ళం రావాలి కదా అందుకే ఇది నీ చేతికి పెడతాను పండింది అనుకో అనుకోవడం ఏమిటి గ్యారంటీగా పండుతుంది నువ్వేనా పెళ్ళని కావాలంటే పెట్టి టెస్ట్ చేసుకో మీ నాన్న కోల సత్యం ఇప్పుడు ఎలా లోపలికి వెళ్దాం పదా ఏమంటుందేమో అవును అయితే పైన స్టోర్ రూమ్ అటుకెక్కేద్దాం పదా ఒరే రాంబాబు ఆగండ్రా ఎలా కొడతానో చూపిస్తాను దమ్ము ఉంటే బయటికి రారా ఇదిగో దమ్ము త్వర కుటుంబం ఏంటి జోక్లా నాతో రా నా కూతురుతో సహా రాంబాబు గారిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకొని బ్లడ్ వచ్చేదాకా కొడదాం అయితే పదమా నాడు ఎక్కడుందో చర్చ్ చర్చి మన పోలీస్ స్టేషన్ ఎదురుగానే ఉందిగా అయినా దాని గురించి ఇప్పుడు ఎందుకు నేను అన్నది ఆ చర్చ్ కాదు మరి వెతకమని అసలు వాళ్ళిద్దరు లోపలికి వచ్చారా అని మావా నీకు సైట్ ఉందా పవర్ పాయింట్ లో నేను చెప్పేది ఆ సైట్ కాదు నీ కళ్ళకు నా సైట్ గురించి వాళ్ళిద్దరు లోపల రావడానికి నీకు చూపించారు కదా ఆ ఈ బొమ్మ ఒకటి ఆ రాంబాబు గారికి మీసాలొచ్చిన ఇలాంటి బొమ్మలతో ఆడుకుంటాడు మావా నాకు చిన్న డౌట్ ఏంటి ఆ రాంబాబు గారు వాడి దుకాణం వదిలేసి ఈ అటక మీద నీ కూతురుతో దుకాణం పెట్టుంటాడు అయితే వెతుకు నిచ్చిన గట్టిగా పట్టుకో పట్టేనంటే ఊడిపోతుంది అలా పడిపోయాడు పట్టుకుని నీ సరుకులు నేను నాశనం చేయడం కాదు ఇంకా సేపు ఆగితే నీ కొడుకు నా కూతురు జీవితం నాశనం చేసేలా ఉన్నాడు నీ కొడుకు నా కూతురు అటుకెక్కించా ఇంకా నువ్వు ఎక్కుతామా మళ్ళీ ఇప్పుడేమంటావు లక్ష్మి ఈ ఎడం చేతి కూడా గోరింటాక పెడితే పని గోరింటాక కరివేపాక నీ చేతి గోరింటాక ఒకటి రాంబాబుగా నాకు లోపల లంగోట లేదు కాబట్టి నువ్వు బతికిపోయావు లేకపోతే నిచ్చిన ఎక్కువ నీ ప్రాణం తీసేవాడిని ఇంకా నిలబడ్డావే పదా ఒకసారి నా లక్ష్మీవైపు కళ్ళు పీకేస్తా చూసావో కళ్ళు పీకేస్తాయి గుర్తులేనాడా దాంతో తిరగ చెప్పాను

అరే ఓ దగా అందు అయిపోయిన నయా బాటలు రానా బిలోజీ ఇవాళ నీకు అంత చూస్తాయి అరే ఓ షారూ ఖాన్ ఇప్పుడు బంద్ అయిపోయి

हुँ? अच्छा इकड़ा अबे वो बड़ी कुत्ता तेरी देता है <laughs> सचिन तेंडुलकर बौंड्री की नहीं <laughs> साले सन्यासी का पूजा कड़का பிரலீ சண்ட <laughs> <mini flat shake>

చేతుల్లో వీడు చచ్చాడు సేటు జనార్థం సేటు సేటు గంగారాం జనార్దన్ సేటు మీద ఎక్కి నువ్వేం చేస్తున్నావు క్లోజ్ నీ శత్రు నా చేతుల్లో చచ్చాడు ఓం చచ్చిపోయాడు ఏ గంగారాం ఎందుకు చంపేశావు అతనికి బుద్ధుందా వాడు నన్ను కాలుతో తన్నాడు అందుకే వాడిని చంపేశాడు మరో పక్క పంపులు బిల్డప్పుడు ఈ రోజు ఎవరు తదిరం అయి ఉంటుంది అడుగుతాం పంపులు గారు ఇవాళ తిన ఎవరికి పెడుతున్నారు సినిమాటయ్యా అంటే ఇవి తత్తిరం ఏర్పాట్లు కావా నిశ్చితార్థానికి తజ్జనానికి తేడా తెలియని వాడివి నీకెవరిచ్చారా పోలీసు ఉద్యోగం ఈ వాళ్ళ నూకరాజు గారి అమ్మాయి నిశ్చితార్థం నిశ్చితార్థమా ఎవరితో నీతోనే అల్లుడు నాతోనా అవును మావా ఎంత మంచి మాట చెప్పావు అది సరే ఈ టీవీఎస్ ఎక్కడిది మొన్న ఇల్లు తాకట్టు పెట్టి తెచ్చిన డబ్బుల్లో కొంత డబ్బు మిగిలింది ఈ రోజు నీకు నిశ్చితార్థం కదా ఈ కానుక నీకు ఇచ్చి చేద్దాం చేద్దామని మావా ఇది నన్ను చూసిస్తున్నావా నాకు వచ్చే డబ్బులు చూసిస్తున్నావా చదివచ్చా అవే మాట్లాడు నేను ఎన్ని సార్లు చెప్పాను నేను మావా మావాతా సౌండ్ పిడుగుబడిన సౌండ్ వచ్చింది అది పిడుగు సౌండ్ కాదు పిస్టల్ సౌండ్ ఏదో సౌండ్ ఆ రాంబాబు గారిని ఉరి తీసినట్టు బ్రహ్మాండమైన కలగన్నాను అనవసరంగా మెలకు వచ్చేసి మావా ఇది ఏంటి నువ్వు పోస్ట్ మెన్ ఉద్యోగం చేస్తున్నావా పోలీసు ఉద్యోగం చేస్తున్నావా పోలీసు ఒడిపోయి ఉండి ఇది ఏంటి అని అడగడానికి లేదురా ఇది తుపాకీలో ఉండే తోటరా రాసన్ ఆహా ఇప్పుడు అర్థమైంది ఈ గన్ ఎవరో పేల్చుంటారు ఇప్పుడే వస్తా గన్ ఎవరు పేల్చారు మేం బేస్ సార్ ఎవరు పేల్చకుండా సౌండ్ ఎలా వచ్చింది తూట బయటికి ఎలా వచ్చింది అయ్యో అమ్మాకి తాళం వేసుకుంటే మేము ఎలా పేలుస్తాం గన్ను ఆ సంగతి ముందే చెప్పి ఉండవచ్చు కదరా ప్రియమైన రౌడీలు అనవసరంగా నన్ను బాది బాధి ఎనర్జీ వేస్ట్ చేసుకుంటారు బాగా అలసిపోయారు నిద్ర రేపు కలుద్దాం గుడ్ నైట్ తీసుకో వాళ్ళు పేల్చలేదట ఈ సంగతి వాళ్ళు దీన్ని పేల్చాక తెలిసిందా పోలీసు ఏంటి రౌడీలు తన్నారని చెప్పుకోవడం సిగ్గుగా లేదురా వద్దునే వాళ్ళ సంగతి వాళ్ళ సంగతి నువ్వు తేల్చేది వాళ్ళు నీ సంగతి కూడా ఎప్పుడో తేల్చారు अह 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 oh um. fight God. Ah. అబ్బా, కూడా నువ్వేనా కల కాదు కల కాదా నేను బంగారాం ని నువ్వా నన్ను ఎందుకు ఇలా ఏడిపిస్తున్నావు అరవకుండా దగ్గరికి రా దగ్గరకు వస్తే ఆ జనార్దన్ సెట్ లాగా నన్ను కూడా మటర్ చేస్తావేమో అలా అయితే ఆ అడిగేదేదో అక్కడి నుంచి అడుగు మరి అదావా వద్దు వద్దు నువ్వు లోపలికి రావద్దు నేనే వస్తాను గంగారాం హత్య చేసింది నువ్వైతే ఇరుక్కున్నది నేను నువ్వే చంపావంటే ఎవరు నమ్మట్లేదు సరి కదా నేను పిచ్చోండి అందరూ నన్ను చూసి నవ్వుతున్నారు ముందు నీ ఎలా హైదరాబాద్లో చెప్పు హైదరాబాద్ అక్కడ ఎవరి చేయాలి బాబు హత్య చేయడానికి కాదు అర్జెంట్ గా మలబారు బాబాని కలుసుకోవాలి మలబార్ బాబానా చాకోబార్ బాబా లాగా అవన్నీ నీకు అనవసరం అర్జెంటుగా హైదరాబాద్ ఎలా వెళ్లాలో చెప్పు అమ్మా చెప్పను కాక చెప్పను చెప్తాను కానీ చెప్పే ముందు ఒక చిన్న విషయం నువ్వు ఇప్పుడు వెళ్ళిపోతే వాళ్ళు నన్ను ఊరు తీసేస్తారు అందుకని నువ్వు ముందు తిన్నగా మహేష్ దగ్గరికి వెళ్ళి ఈ హత్య చేసింది నువ్వే నన్ను ఒప్పేసుకో వాళ్ళు నిన్నేమి చేయరు ఎందుకో తెలుసా నువ్వు బొమ్మవు కదా బొమ్మని ఉరితీరు నేను బొమ్మని కాదురా గంగారాంని మర్యాదగా నాకు హైదరాబాద్ కి దారేటో చెప్పు ఇఫ్ నాట్ ఐ విల్ కిల్ యు ఓం ఫట్ స్వాహా వార్నియ నీకు ఇంగ్లీష్ కూడా వస్తాన మాట యు రాస్ సారీ సారీ డోంట్ వేస్ట్ మై టైం చెప్పు స్టేషన్ ఎక్కడ దేగా స్టేషన్ రే నేను అడిగేది పోలీస్ స్టేషన్ కాదు రైల్వే స్టేషన్ ఆ రైల్వే స్టేషన్ అంటే ఇప్పుడు నువ్వు వెళ్తే హైదరాబాద్ కి ట్రైన్లే ఉంటాయి గోదావరి గౌతమి ఎప్పుడూ వెళ్ళిపోయి ఉంటాయి అలాగా అయితే బస్ స్టేషన్ ఆ బస్ స్టేషనా ఇక్కడ నుంచి బయటికి వెళ్ళి లెఫ్ట్ తిరిగితే ఫ్రిడ్జ్ వస్తుంది అక్కడ నుంచి పర్లాంగూరంలోనే బస్ స్టేషన్ వెరీ గంగారాంగారం వెళ్ళిపోతుంది గంగారాం నన్ను ఇలా ఉరికించి ఊపు వెళ్ళిపోతున్నావాదు నోకరాదు రా పిలిచేది మిమ్మల్ని రాన్నపోతానంటే ఏంట్రా కోసల మేకల తోక పిక్కిన కూతుల ఏమైంది ముందు వాడిని ఆపండి ఎవరిని ఆ బొమ్మని అదే ఆ కండి మీ ముందే నవ్వుతూ నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు నవ్వుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోయిందా అవును అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు వాడు వెళ్ళిపోతున్నాడు అంటే పాటలు పాడతావంట్రాడికి బస్ కి వెళ్ళి హైదరాబాద్కి వెళ్తాడు అంతే కదా నువ్వే వర్రీ కాకు రిజర్వేషన్ దొరక్క అదే తిరిగి వస్తుంది హాయిగా పడుకోమ్మా రామా పడుకుందా ఏంట్రా Ha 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 నువ్వు నా కలలా నిరుతూ ఉంది నాకు ఆకాశంలో తేలిపోతున్నట్టుగా ఉంది లక్ష్మి ఓ మంచి పాట ప్లీజ్ పాట పాడాలా నేను పాట పాడమంటే నువ్వు పద్యం పాడతావేంటి దరిద్రం నీకు కూడా వచ్చిందా అవును నీ బాడీ ఏంటి బొమ్మ బాడీ లాగా ఇలా చిన్నదైపోయిందే తీసి ఆ గంగారాం గడిద రాలేదు కదా లేదు నువ్వా మళ్ళీ ఎందుకు వచ్చావు అయినా నువ్వేంటి నా మీద ఎక్కి కూర్చున్నావు నేనేమన్నా యూఫర్మ్ బెడ్ అబ్బా నన్ను కొడతావా సరే పడుకుంటాను నువ్వు నన్నేం చెయ్యవు కదా నిన్నేం ఒక్క మంత్రం మాత్రం చదువుతాను అప్పుడు నా ఆత్మ నీలోకి నీ ఆత్మ బయటికి అంటే ఆ జనార్దన్ సెట్ లాగా నన్ను కూడా చంపేస్తావా ఇదిగో నువ్వు నన్ను ఏమి చేయలేవు

ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానెల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న నొర్ దరికితలేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు I Dream. Please subscribe to I Dream. Please subscribe I Dream Media. Please do subscribe to I Dream. Please subscribe to I Dream Media for best entertainment and information. Please subscribe I Dream and don't forget to subscribe to.